మనం ఇవాళ వినబోయేది కేవలం ఒక కథ కాదు. జీవితంలో ప్రతి అడుగులో ఓటమి తప్ప ఏమీ కనిపించని ఒక మహిళ హృదయాన్ని కదిలించే యథార్థ గాథ. కానీ ఆ ఓటమి ఆమెకు స్ఫూర్తినిచ్చింది. ఆ కష్టమే ఆమెను ప్రపంచానికి విజేతగా నిలబెట్టింది. ఆమె సునీత చౌదరి. ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి స్ఫూర్తిదాయకమైన వీడియోస్ మీ ముందుకు మరిన్ని తీసుకురావాలంటే మీ సపోర్ట్ ఎంతో కావాలి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సునీత జీవితంలో ఎంత భయంకరంగా మొదలైందంటే, ఆమెకు పెళ్ళైన తర్వాత ఆమె జీవిత భాగస్వామి ఆమెను దారుణంగా వేధించడం మొదలుపెట్టాడు. అప్పటికి ఆమె వయసు 14 ఏళ్ళు మాత్రమే. ఈ మానసిక శారీరక వేధింపులు ఒక దశలో మృత్యువంచు దాకా తీసుకెళ్ళాయి. భర్త మరియు అతని కుటుంబంలో వచ్చిన వేధింపుల వల్లే ఆమె తన సొంత కుటుంబాన్ని కూడా వదిలేసుకోవాల్సి వచ్చింది. ఆమెను పూర్తిగా అంతం చేయాలని నిర్ణయించుకున్నారు. దానికి ఒక అనూహ్యమైన చోటుని ఏర్పాటు చేసుకొని అక్కడే చంపాలని నిర్ణయించుకున్నారు. ఆమె ప్రాణాన్ని బలివ్వడానికి విధికి ఇష్టం లేదు. ప్రాణంపై ఆశ, పోరాడాలనే కసి ఆమెను ముందుకు నడిపింది. చిరిగిన బట్టలతో, విరిగిన ఎముకల బాధతో ఆ మృత్యువు కోరల నుండి ఆమె ఎలాగోలా తప్పించుకొని పారిపోగలిగింది. ఆ భయంకరమైన గతాన్ని వదిలేసి తన భవిష్యత్తును వెతుక్కుంటూ దిక్కుతోచని స్థితిలో ఢిల్లీకి చేరుకుంది. అపరిచితమైన పెద్ద ఢిల్లీ నగరంలో ఒక మహిళగా ఏ ఆధారం లేకుండా ఆమె పోరాటం మొదలైంది. ఆమె వద్ద ఏ సౌకర్యాలు లేవు. చిల్లి గవ్వ కూడా లేదు. తదుపరి అడుగులో ఏమిటో తెలియదు. ప్రారంభంలో ఆమె తలుచుకోవడానికి దొరికిన చోటు కేవలం ఒక ఆశ్రయం. జీవనం కోసం చిన్న చిన్న పనులు చేస్తూ కడుపు నింపుకోవడానికి అల్లాడింది. ఒకానొక దశలో కనీసం నిద్రించడానికి ఇల్లు కూడా దొరక్క ఫుట్పాత్ పైనే రాత్రులు నిద్రించింది. కేవలం బయట ప్రపంచపు కష్టాలు మాత్రమే కాదు, అంతకు ముందు ఆమె వ్యక్తిగత జీవితంలో కూడా తీరని విషాదాలు ఎదుర్కొంది. అన్ని బాధల మధ్య కూడా తన ఎప్పుడు తన ఆత్మస్థైర్యాన్ని వదులుకోలేదు. ఎలాగైనా నిలబడి చూపించాలనుకుంది. ఆమె సొంత కుటుంబం కూడా ఆమెను అంగీకరించడానికి నిరాకరించింది. ఆ గుండె పగిలే బాధను, ఆ చేదు అనుభవాలను తట్టుకుంటూనే ఆమె ముందుకు నడిచింది. ఎన్ని కష్టాలు ఆమెను కింద పడేయడానికి చూసినా ఆమె మాత్రం ఏదో ఒక ఆశ మిగిలింది. ఒకరోజు లోకల్ బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు బస్సు డ్రైవర్ని చూసి ఆమె కూడా అదే జీవితంలో ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. నేను కూడా ఏదైనా ఆటో వంటిది నడప నా జీవితాన్ని కొనసాగించుకోవాలని ప్రతిజ్ఞ చేసింది. సునీత చౌదరిలో ఉన్న ఒకే ఒక్క లక్షణం ఎప్పుడూ వదులుకోకూడదు అనే వైఖరి. ఆమె ధైర్యం తెచ్చుకుంది. పదే పదే ప్రయత్నించింది. ఆటో లైసెన్స్ కోసం తను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఎన్నో అవమానాలు పడింది. చివరికి తన లైసెన్స్ని సాధించుకుంది. మొట్టమొదటి ఆటో రిక్షావాలాగా ఆవిడ పేరు సంపాదించుకుంది.
తన వ్యక్తిగత ఎదుగుదలపై దృష్టి పెట్టింది. ఆ పోరాటమే ఆమెను గెలిపించింది. ఈ రోజున తనకు ఒక సొంత ఇల్లు ఉంది. ఒక సగౌరవంగా పనిచేస్తున్న మహిళ. ఒక సొంత ఆటో రిక్షా కూడా ఉంది. సునీత చౌదరి కథ ప్రతి సవాలును, ప్రతి అడ్డంకిని ధైర్యంతో ఎలా అధిగమించాలో నేర్పే ఒక స్ఫూర్తిదాయకమైన పాఠం. దాంతోటే ఆవిడ పోరాడింది కూడా, విజయం సాధించింది. ఇక్కడ ఆవిడ విజయం సాధించడమే కాదు, తనలాంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ వెనకుండి వెన్నుతట్టి ముందుకు నడిపించి వాళ్ళకు ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చి వాళ్ళకు కూడా ఒక కొత్త జీవితాన్ని ఆవిడ అందించగలిగే స్థాయికి ఆవిడ చేరుకుంది. ఇలాంటి కథల్ని మనం మరెన్నో వినాలి. ఇది కథ కాదు, యథార్థ సంఘటన. ఇటువంటివి మన జీవితంలో ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచిపోవాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో.